dalithabandhu నిధులను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ములుగు జిల్లా కేంద్రంలోని గాంధీ చౌక్ వద్ద dalithabandhu జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టారు దళితులు. ఈ నిరసన దీక్షలో జిల్లా dalithabandhu సాధన సమితి అధ్యక్షులు కోగిల మహేష్ పాల్గొన్నారు. రెండో విడతలో ఎంపికైన లబ్ధిదారులందరూ గాంధీ పార్క్ వద్ద నిరాహార దీక్ష చేపడుతున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా గ్రౌండింగ్ అయిన 1100 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి 26 కోట్ల 49 లక్షల నిధులను గత బీఆర్ఎస్ ప్రభుత్వం కలెక్టర్ అకౌంట్లో జమ చేశారని, లబ్ధిదారుల ఖాతాల్లో వేయకుండా అధికారుల నిర్లక్ష్యం వల్ల dalithabandhu రాక ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. దళితులు అభివృద్ధి కోసం కేటాయించిన నిధులను వెంటనే జమ చేయాలని, నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే 12 లక్షల రూపాయలను ఇవ్వడానికి సెలక్షన్ ప్రాసెస్ వెంటనే చేయాలన్నారు. లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు.
ఖాతాల డబ్బులు వెంటనే. జై భీమ్, జై భీమ్. లబ్ధిదారుల ఖాతాల డబ్బులు వెంటనే, లబ్ధిదారుల ఖాతాల డబ్బులు వెంటనే. జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. ఈరోజు రెండవ విడతలో సెలెక్ట్ అయ్యి గ్రౌండింగ్ అయినటువంటి dalithabandhu లబ్ధిదారులందరూ ములుగు జిల్లా కేంద్రంలోని గాంధీ పార్కు దగ్గర ఒకరోజు నిరసన దీక్ష కార్యక్రమాన్ని కూర్చోవడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే గౌరవ కలెక్టర్ గారి ద్వారా 1100 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి 26 కోట్ల 49 లక్షల రూపాయలను కలెక్టర్ గారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల తాత్కాలికంగా ఆగిపోయిన ప్రక్రియను ఎలక్షన్ తర్వాత వాళ్ళ అకౌంట్లో వేస్తానని చెప్పినటువంటి డబ్బులు ఇంతవరకు ఇన్ని రోజుల వరకు గౌరవ కలెక్టర్ గారు కానీ, గౌరవ మంత్రి గారు కానీ, ఎస్సీ కార్పొరేషన్ అధికారులు కానీ ఇంతవరకు జమ చేయకపోవడంతో ఈరోజు ఈ దీక్షకు ములుగు dalithabandhu లబ్ధిదారులందరూ కూర్చోవడం జరిగింది. మీ అందరి ద్వారా నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దళితుల అభివృద్ధి కోసం ఏవైతే కేటాయించిన నిధులు కానీ, నిష్పక్షపాతంగా జరిగినటువంటి ఎంపికను కానీ మీరందరూ గుర్తెరగాలని, ఏవైతే రిలీజ్ అయిన డబ్బులు 26 కోట్ల 49 లక్షల రూపాయలను లబ్ధిదారుల అకౌంట్లో వెంటనే మీరు ఖచ్చితంగా వారి అకౌంట్లో జమ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ దీక్ష చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా దళితుల అభివృద్ధికి పాటుపడాలని, దళితుల కోసం మీరు ఏదైతే కార్యక్రమాలు తీసుకున్నారో వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలని, రాబోయే రోజుల్లో ఇంకా మీరు నూతన ప్రభుత్వం ద్వారా ఇచ్చే 12 లక్షలు కూడా లబ్ధిదారుల అకౌంట్లో వారిని కూడా సెలెక్ట్ చేసి వేయాలని కోరుకుంటున్నాం. ముందుగా ఈ 1100 మందికి విడుదలైన నిధులను వీళ్ళ అకౌంట్లో వేస్తూనే మీ ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సెలక్షన్ ప్రాసెస్లో మీరు కూడా ప్రజలకు, పేద ప్రజలకు, పేద దళితులకు న్యాయం చేయాలని మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.